శివాయ గురవే నమః. శ్రీవల్లభ సమాశ్లిష్టం దశహస్తం గజాననం గణనాథమహం వందే సర్వసిద్ధిప్రదాయకం. శ్రీ లలితా పరమేశ్వరి పరమేశ్వరుడు ఆనతిచ్చిన విధంగా తన ముద్దు బిడ్డడైన తన మురిపాల పసుపు బొమ్మను శ్రీ వల్లభ గణపతిని ఇక్కడే కూర్చొని ఉండు నాయనా, వీళ్ళందరినీ చూసుకో అని చెప్తే సరే అమ్మా అని బుద్ధిగా తలాడించినట్టుగా మాఘశుద్ధ ఏకాదశి నాడు ప్రతిష్ఠితమైన ఆ స్వామి ఇక్కడ వెలిసి అప్పుడే పది సంవత్సరాలు పూర్తయింది అని అనుకుంటే అప్పుడైనా అనిపిస్తోంది, అసలు ఇదంతా ఎప్పుడో జరిగిందేమో, చాన్నాళ్ళే అయిందేమో, ఇంకా ఎక్కువైందేమో అని కూడా అనిపిస్తుంది. శ్రీ వల్లభ గణపతి మందిరం యొక్క దశమ వార్షిక బ్రహ్మోత్సవాల్లోని మర్చిపోలేని కొన్ని ఘట్టాలు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూనే ఉన్నాయి. అంకురార్పణకు ముందుగానే గురుదేవుల రాకతోనే అందరిలోని బ్రహ్మానంద ఉత్సవం మొదలైంది. ఉత్సాహం మిన్నంటింది మౌనంగానే. ఎప్పుడు కనిపించేవారే, రోజు ఎదురుపడేవారే, కానీ గురుదేవుల రాకతో అందరిలోనూ ఆ ఉత్సాహం ఎంత దాచాలన్నా దాగదు. దానితోనే సంసిద్ధులైపోయారు. అంకురార్పణ అంటే కేవలం నవధాన్యాలు మొలకెత్తడమే కాదు, అక్కడ జరిగే ఆ క్రతువు, అందులో చెప్పే సంకల్పం ఎంత ముఖ్యమైనదో తెలియాలంటే సంకల్పం జరుగుతున్నప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలు వచ్చినప్పుడు గురుదేవులు అందరి ముఖాలు పరిశీలనగా చూస్తున్నారు, వింటున్నారా అన్నట్టుగా, ప్రశ్నిస్తున్నారా అన్నట్టుగా ఉంటుంది ఆ చూపు. ఈ సంవత్సర కాలంగా జ్ఞాత జ్ఞాత అంటే తెలిసి తెలియక చేసిన ఎన్నో దోషాలు, వాటికి ప్రాయశ్చిత్తం ఇప్పుడు జరగబోతోంది. దోషాల్లో చిన్ని ఉదాహరణలుగా చెప్పుకోవాలంటే కింద పడిపోయిన పూలు తిరిగి మళ్ళా పెట్టడం, నైవేద్యం పెట్టేటప్పుడు శబ్దం చేయడం, ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో రోజు జరిగేవే. అప్పుడప్పుడు లెంపలేసుకున్నా చాలాసార్లు పర్వాలేదులే అని దాటేసేవి కూడా ఉండవచ్చు. అటువంటి దోష నివృత్తార్థం అంతేకాదు, ఇక ముందు అంటే ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా చేయబోయే హోమాలు, తర్పణాలు, అభిషేకాదులు, వాటి వల్ల వచ్చే ఆ శక్తి కళలు అన్నీ తిరిగి మూర్తిలో ఎలా ప్రతిష్ఠితం చేయబోతూ ఉన్నారు, తద్వారా అది లోక కళ్యాణం ఎలా జరగ జరగడానికి కారణమవుతుంది, ఇవన్నీ కూడా అర్థం చేసుకుంటే, జాగ్రత్తగా వింటే ఆ సంకల్పంలో గురుదేవులు నిక్షిప్తం చేశారని అర్థమవుతుంది. ఒకసారి మనసు హెచ్చరిక చేస్తోంది, ఇప్పుడు జరగబోతున్నదేది సామాన్యమైనది, సాధారణమైనది కాదు సుమా అని.
ఇటువంటి గురు చరణ సన్నిధిలో ఉన్నామా? ఇటువంటి ఆలయ ప్రాంగణంలో మనం నిజంగా మసులుతున్నామా? ఇంతటి వల్ల వల్లభగణపతి ఎంత తేలికగా మనవాడైపోయాడో అని అనిపిస్తుంది. దీక్షా స్వీకారం చేస్తూ అందరూ కంకణాలు ధరిస్తారు. అమ్మగారికి ఆ రక్షాబంధనం కడుతూ గురుదేవులు జారుముడి వేశాను కానీ జారిపోయేలా వేయలేదులే అని చమత్కరించారు. ఇలాంటి చమత్కారాల చమక్కులు చాలానే ఉంటాయి. కొన్ని వినిపిస్తాయి, కొన్ని ఇంకా బాగా వినిపిస్తే బాగుండే అనిపిస్తాయి. మొలకల మాటేమో కానీ పులకింతలు మాత్రం అందరికీ సామాన్యం అక్కడ. అంతటి ఆహ్లాదకరమైన వాతావరణంలో అంకురార్పణ జరిగిన తరువాత మరునాడు పంచగవ్య ప్రాశనతో మొదలైతే కలశస్థాపన, అగ్నిమథనం, అరణి మధించి అగ్నిస్థాపన చేయడం, ముఖ్యంగా మూల విరాట్టుకు ప్రాతకాలంలోనే జరిగిపోయే అభిషేకం, తర్పణలు ఇవ్వడం కోసం ప్రత్యేకంగా ఎర్రచందనాన్ని, అక్షతలను, దుర్వాంకురాలను అన్నీ సిద్ధం చేసుకునేవారి సందడి ఒకవైపు, సరే హోమ ప్రక్రియలో పాల్గొనేవారి సందడి మరొక వైపు, ఇక రోజు వచ్చే నిత్య భక్తులు వాళ్ళు అనుకోకుండా వచ్చి హఠాత్తుగా ఇంత ఉత్సవం ఇక్కడ జరుగుతుందని తెలిసి అరెరే ముందుగానే తెలిసి ఉంటే మరిన్ని ఏర్పాట్లతో వచ్చి ఉండిపోయే వాళ్ళమే అనుకునేవాళ్ళు నిజంగానే ఉండిపోయిన వాళ్ళు. పూల మామిడి తోరణాలతో విలసిల్లిపోతూ ఉన్న వల్లభ గణపతి ప్రాంగణంలో అటు ఇటు అందరూ అలా తిరుగుతూ ఉంటే జ్ఞాన భాస్కరోదయంలా గురుదేవులు నడిచి వస్తూ ఉన్నారు. ఒక్కొక్క అడుగు దగ్గరవుతున్న కొద్దీ సాలోక సామీప్యాలే స్వానందలోకంలో అందరికీ. గురుదేవులు వస్తూనే గణపతిని సేవించి అథర్వశీర్షం పఠించి ఆపై హోమశాలకు చేరుకుంటారు. పంచగవ్య ప్రాసన చేసి ఆ ప్రాసన చేస్తూనే పది మందిని అక్కడ చేరుకున్న వారిని ప్రసన్న వదనంతో పలుకరించి కలశంలో ఆవాహన చేయబడిన వల్లభ సమేత శ్రీ మహాగణపతిని, పంచముఖ ఆంజనేయ స్వామి వారిని కూడా అర్చించి, అంతేకాదు అక్కడ ఉత్సవ విగ్రహాల రూపంలో విలసిల్లుతూ ఉన్న వల్లభ గణపతిని, పంచముఖ హనుమాన్ స్వామిని కూడా అర్చిస్తూ ఉన్నప్పుడు వారి హస్తాలే చూడాలనిపిస్తూ ఉంటాయి. హస్తిముఖుని తొండంలా ఉన్న ఆ చేతులు మృదువుగా పట్టుకున్న దూర్వాంకురాలు, పుష్పాలు, అక్షతలు, ఏ పూజా ద్రవ్యాలైనా దివ్యంగా శివమయంగా భాసిల్లుతూ ఉంటాయి.
తులసీ దళములతో సంతోషముగా అని ఎన్నోసార్లు ప్రవచనాల్లో చెప్పిన త్యాగరాజస్వామివారి కీర్తన మనసులో మెదిలి తీరుతుంది. ఈ స్వానందలోకంలోని ఈ చింతామణి ద్వీపంలోని మణిద్వీపము కైలాసము కూడా కొలువై ఉన్నాయి అన్నట్లుగా అన్ని వర్ణాలు అక్కడ శోభిల్లుతూనే ఉంటాయి. ముఖ్యంగా శ్రీ వల్లభా సమేత మహాగణపతి స్వామి వారైతే ఎప్పుడూ లేని విధంగా వెండి కొండను గుర్తు చేస్తూ మన బంగారు కొండ అన్నీ కూడా రజత ఆభరణాలు, వెండి ఆభరణాలు ఆ పాద మస్తకం ధరించి చల్లగా వెలిగిపోతూ ఉంటాడు. అహరహం వెన్నెలలు, చిరునవ్వు వెన్నెలలు కురిపిస్తూ ఉంటాడు. వట్టప్పుడేమీ ఈ అలంకారాలు చేసుకోరు స్వామివారు. గరికమాలలు చాలు, మహా అయితే మరొక పూలమాల అంతే. ఇగో ఈ బ్రహ్మోత్సవాల్లో మాత్రమే ప్రత్యేకంగా వెండి కాసుల పేరు, కిరీటము, హస్తాలు, పాదములకు తొడుగులు ఒక్కటేమిటి, చంద్రుడు స్వామిని చూసి నవ్వడం కాదు, స్వామివారే చంద్రుని చూసి నవ్వుతున్నట్టుగా శుక్లాంబరధరం విష్ణుం కోటి చంద్రప్రభ కాంతులతో భాసిల్లుతూ ఉంటాడు. ప్రారంభంలోనేమో పసుపు ముద్ద, మూల విరాట్టేమో నల్లనివాడు, కృష్ణవర్ణుడైన రాధాశ్యాముడేగా. ఆవరణార్చనలో ఉన్న యంత్రమేమో అరుణవర్ణం. ఇక ఉత్సవ విగ్రహాలైతే గౌరవర్ణం, బంగారం వలె మెరిసిపోతూ ఉండడం. ఇలా సకల కళాశోభితుడైన వల్లభ సమేతుడు ఇంత తేజోమయంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటే అసలు చాలామంది రాజమన్ రాజమహేంద్రవరం వాసులకే ఈ విషయం తెలియదేమిటి? అంటే ఆహ్వానం దేవతలకే కానీ మానవులకు లేదన్నమాట. బహుశా మనం నిత్యం గురుదేవుల ప్రవచనాల్లో వింటూ ఉన్నట్టుగానే మనది ఆచారం కోసమే కానీ ప్రచారం కోసం చేసుకునే వ్యవహారం కాదు కదా మరి. అందుకే ఎవరొచ్చారో ఎవరు రాలేదో, ఎంత కవరేజ్ ఉందో ఇవన్నీ అక్కడ స్వామికే పట్టినప్పుడు మనకేం పడతాయి కనుక. ఒక్కొక్కసారి అరెరే ఇంత గొప్ప అద్భుతమైన ఘట్టాన్ని ఒక్క ఫోటో అయినా తీసుకోలేదే అనిపిస్తుంది. గురుదేవులు అలవోకగా చెప్పేసే గొప్ప ఉపదేశాన్ని, సందేశాన్ని అరెరే రికార్డ్ చేయవలసిందే అనిపిస్తుంది. కానీ అవన్నీ మస్తిష్కంలో చేరి మనల్ని తరింపచేసే విధంగా అనుగ్రహించే బాధ్యత కూడా ఆయనే తీసుకుంటాడులే అని మళ్ళీ అనిపిస్తుంది.
ఆచారం, అనుష్ఠానం, ఇంకా చెప్పాలంటే తపస్సు, ఇలాంటి మాటలు వినడం కాదు, ప్రత్యక్ష ప్రక్రియ రూపంగా అక్కడ కనిపిస్తూ ఉంటాయి అనడానికి తార్కాణం. నిరంతరంగా చదువు జరుగుతూ ఉన్న ఈ క్రతువుల మధ్యలోనే మధ్యాహ్నం అయ్యేసరికల్లా గురుదేవులు అంత తీరికలేని సమయంలో కూడా సమయాన్ని చేజిక్కించుకొని మాధ్యాహ్నిక సంధ్య చేస్తూ ఉంటే, చేస్తున్నప్పుడు వారి ముఖంలోని ప్రస ప్రసన్నతను చూస్తూ ఉంటే, ఇది కదా తపస్సు, ఇది కదా మహాత్ములు అవతరించి మనకు చూపిస్తున్న మార్గం అని అనిపిస్తుంది. ఇక సాయాలు, సాయం సంధ్యలు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయో వాటికి మరింత వన్నె తెచ్చే విధంగా సమయం కాగానే అందరూ వారి వారి యొక్క అనుష్ఠాన సామాగ్రిని తీసుకుని సాయం సంధ్య వారుస్తూ ఉంటే ఆ ప్రాంగణం అంతా ఋషివాటికలాగా వెలిగిపోతూ ఉంటుంది. ఆ మధ్యలోనే గురుదేవులు రాధాకృష్ణుల దగ్గర, రామచంద్రమూర్తి దగ్గర వారు సంధ్యావందనం చేస్తూ ఉంటే వందనములు రఘురామ అనకుండా ఇంకేం చేయగలం మనం? ఆ ఆదర్శమూర్తికి ప్రణామాలు సమర్పించుకోవడం తప్ప. ఉత్సవాల్లో రెండవ రోజు జరిగే కాటక మంత్రసహితంగా జరిగే అభిషేకాలు, అటు వల్లభ గణపతి ఉత్సవమూర్తికి అలాగే పంచముఖ హనుమాన్ ఉత్సవమూర్తికి జరిగే ఈ అభిషేకాలు చాలా చాలా ప్రత్యేకమైనవి. మనలాంటి వాళ్ళకైతే చాలాసేపు గురుదర్శనం దొరుకుతుంది కనుక ప్రత్యేకం. అయితే అటువంటివి నిర్వహించడం వల్ల లోక కళ్యాణానికి అది కారణమవుతుందని, హేతువవుతుందని విశేషంగా దీన్ని నిర్వహిస్తూ ఉంటారు గురుదేవులు. ఈసారైతే మరీ ముచ్చట గొలిపేశాయి అవి. అనేక రకాల ఫలరసాలు, ఇన్ని రకాల పళ్ళున్నాయా, ఇంకా ఉన్నాయా, ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయా అన్నంతసేపు నిర్విరామంగా అనేక రకాల పళ్ళరసాలు అందిస్తూనే ఉన్నారు. అదే రసహృదయంతో గురుదేవులు ఆ మూర్తులకు అభిషేకం చేస్తూనే ఉన్నారు. చాలా ప్రత్యేకమైన భక్తితో సమర్పించిన ఫలరసాలు అవన్నీ కూడా. ఆ భక్తులు ధన్యులు కదా. సాయంత్రం పూట పంచహారతులు, వేదస్వస్తి అన్నీ అవగానే అసలైన కొసమెరుపు ఏమిటంటే వారి యొక్క స్వీయ రచన నుండి గురుదేవులు ఒక్కొక్క గీతాన్నో, శ్లోకాలను, అష్టకాలను ఆలపించడం, పఠించడం. ఏది స్వామి ఇంకొకసారి మరొక్కటి ఏదైనా అని అడగాలనిపించేలాగా హృదయంగా వారా పారాయణం, గీతము ఆలాపన చేస్తూ ఉంటే మహాదేవుడే ఈ హేరంబుడికి లాలి పాడుతున్నట్టు అనిపించేది.
ఆ సమయంలో కొన్ని ముఖ్య ఘట్టాలనేవి ప్రత్యేకంగా చెప్పుకోదగ్గవి ఎన్నో జరిగాయి. వాటిలో ఒకటి మన గురుదేవుల గురువుగారైన మహాదేవానందనాథ వారు రచించిన గణపతి ఆరాధనా విధానానికి సంబంధించిన పుస్తక ఆవిష్కరణ. దానికి స్వయంగా మహాదేవానందనాథ గురుదేవుల యొక్క పుత్రులు రావడం, వారి సమక్షంలో ఈ పుస్తకావిష్కరణ జరగడం, అదంతా ఎప్పటికీ మర్చిపోలేని ఒక అద్భుతమైన ఘట్టం. సాహసించి చెప్పాలంటే చారిత్రక ఘట్టం అని అనాలి. ఇదంతా ఇప్పుడు నడుస్తున్న చరిత్రే కదా. ఇక పూర్ణాహుతి రానే వస్తుంది. ఇన్ని నాళ్ల తపస్సు మూటకట్టి హోమగుండంలో సమర్పించి వసుధారగా అక్కడ ఘృతాన్ని దారపోస్తూ ఉన్నప్పుడు దానితో పాటుగా మనసు మన మనసు కూడా ధారగా కరిగి ఆ యజ్ఞపీఠంపై పరివేష్టితుడై ఉన్న వల్లభా సమేత మహాగణపతి గురు చరణాలకు అంకితమైపోతుంది. ఏదో తెలియని గాంభీర్యం మనసును ఆవరిస్తుంది. కానీ అది కాసేపే. ఎందుకంటే ఎప్పుడైతే ఇక స్థాపించిన ఆ కలశాలను కాస్త కదిలించి తలపైకెత్తుకున్న గురుదేవులను చూడగానే కొత్త ఉత్సాహం మళ్ళీ మొలకెత్తుతుంది. ఎందుకంటే ఇప్పుడిక అందరి పరుగులు శిఖరం వైపు. అందరూ గురుదేవుల వెంట వడివడిగా నడుస్తూ వెళ్తూ ఎప్పుడెప్పుడు శిఖరాన్ని అధిరోహిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. రవీంద్ర గారు పంచ ప్రాణాలు పెట్టిన పెట్టి కట్టించిన మెట్లు ఒక్కొక్కటే గురుదేవులు, డాక్టర్ గారు, ఋత్విక్కులు అందరూ ఎక్కి ఆపై శిఖరం వరకు చేరుకున్న తరువాత చూడాలి, ప్రతివారు పిల్లలే, ఎవ్వరూ పెద్దలుండరు ఇంకా ఇక్కడ. ఎప్పుడెప్పుడు అక్కడి నుంచి అభిషేకం పూర్తయిన తర్వాత పూర్ణం బూరెలు విసురుతారా, పట్టుకుందామా అని తోసుకోవడంలో ఎవ్వరూ మొహమాట పడరు. అందరూ సాకర్ వీరులైపోతారు. కానీ మంచివాళ్ళు పాపం, తమ దొరికిన పూర్ణంలోనే సగాన్ని పక్కవారికి ఇస్తారులేండి. అదంతా ఒక ఎత్తైతే అల్లంత దూరాన ఆకాశంలో ఆ శిఖరం వద్ద నుంచి చిరునవ్వులు చిందిస్తూ కరుణా కటాక్ష వీక్షణాలు కురిపిస్తున్న గురుదేవుల్ని చూస్తుంటే నిజమైన స్వానందానుభూతి కలిగి తీరుతుంది. ఆ ఉత్సాహం అంతా అలా కొనసాగుతుండగానే అవభృత స్నానంగా జరిగే సంప్రోక్షణం, ఆపై గురుదేవుల అనుగ్రహ భాషణం. అక్షరం అక్షరం అక్షరమే, శిలాక్షరమే ఆచాంతర తారార్కం నిలిచిపోయే ఈ ఆలయాన్ని గురించి, కొలువై ఉన్న ఆ వల్లభ గణపతి మూర్తి గురించి చెబుతూ ఉంటే తెలిసినదే అయినా, అంటే విన్నదే అయినా ఒక్కొక్క మాటలోని ఆంతర్యం అంతరంగాన్ని సూటిగా తాకి మనసును మెలితి పెడుతూ ఉంటుంది. ఇటువంటి స్వామిగా మేమిక్కడ దాసులమై ఉన్నాము. ఈ ఆలయ ప్రాంగణంలో ఇంత సహజంగా, ఇంత స్వేచ్ఛగా, ఇంత అనాస అనాయాసంగా చేరుకున్నాయి తిరుగుతూ ఉన్నాము. అసలు మేము ఏం చేసుకున్నామని? ఏమీ లేదు. ఇదంతా కేవలం గురు గణేష అనుగ్రహ ప్రసాదం అంతే. అందుకే సర్వం శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.